హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే కోడిగుడ్లు ములక్కాడ పులుసు అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే ఈజీగా టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా టేస్టీగా వస్తుంది. చికెను మటను వద్దు, ములక్కాడ కోడిగుడ్లు పులుసే ముద్దు అన్నట్టు ఉంటుంది కర్రీ అయితే. ఇక కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయినాక నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి ములక్కాడలను అయితే కనుక ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ములక్కాడలు అయితే వేసేసి మంచిగా రెండు వైపులా అంటే బాగా కలిసేటట్టు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిగా ఉండే కంటే ఫ్రై చేసి కర్రీ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంతవరకు ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే అంటారు చాలా చాలా బాగుంది కర్రీ అనేసి. ఇలాగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై అయిన ములక్కాడలని సైడ్కి తీసి పెట్టేసుకుందాము. సైడ్కి తీసి పెట్టుకున్నాక ఈలోపే నేను ఎగ్స్ని కూడా బాయిల్ చేసుకున్నానండి. ఈ ఎగ్స్ అయితే మీరు ఎన్ని తీసుకుంటే అన్ని తీసుకోవచ్చు, దీనికి లెక్క అది ఏమీ ఉండదు. అలా బాయిల్ చేసుకున్న ఎగ్ని ఇందులోనే ఈ ఆయిల్లో కాస్తంత పసుపు వేసేసి ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా పసుపు వేసి ఎగ్స్ ఫ్రై చేయడం వల్ల పైన ఒక పొర అనేది వస్తుందండి ఎగ్స్కి, అలాగే మంచిగా ఫ్రై అవుతాయి కూడా. కొంతమందికి ఫ్రై చేసిన ఎగ్ అయితే ఇష్టం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళు ఫ్రై చేయకుండానే వేసుకోవాలి. నేనేంటంటే ఇలా ఘాటులు పెట్టి మరీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసిన ఎగ్స్ని కర్రీలో వేసుకుంటే గ్రేవీ ఎంత బాగా పీల్చుకుని చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా ఒక సైడ్కి తీసేసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే బాణీలో మరొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒక 2 లేదా 3 ఉల్లిపాయలను అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా కోసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కొంత కరివేపాకుని కలిపి వేసేసి వీటిని అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేయండి. కాస్త తక్కువగానే వేసుకోండి. కర్రీ చేసినప్పుడు టేస్ట్ చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి కుక్ చేసుకుంటే కాసేపటికి మనకి లైట్గా చూడండి ఒక మంచి గ్లాసీ కలర్లో వచ్చింది కదా, అంటే కాస్త ఫ్రై అయ్యిందని. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న లోపే ఒక మీడియం సైజ్ టమాటాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఒకే ఒక టమాటాని అయితే వేస్తున్నానండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక టమాటాని అయితే వేసుకొని అది కూడా మంచిగా మగ్గేటట్టు కుక్ చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపే మనకి టమాటో కూడా చూడండి బాగా మగ్గింది కదా. ఇలా మగ్గిన తర్వాత కాస్త ఒక గుప్పడి కొత్తిమీరని అయితే వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, కానీ ఇష్టం ఉంటే మాత్రం కంపల్సరీగా ఈ స్టేజ్లో వేసుకొని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకు ఆ పులుసుకి మంచి అరోమా అనేది వస్తుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఇలా ఫ్రై అయిన తర్వాత స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకోవాలి. స్పూనున్నర వరకు కారం అయితే ఇక్కడ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ చొప్పున జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అయితే ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా పౌడర్ అయితే వేసుకోండి. వేసుకొని ఈ స్పైసెస్ కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కాసేపటికే ఇది కూడా బాగా ఫ్రై అవుతూ ఉంటుందండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. ఇంతవరకు అవి మీరు చూడకపోతే కనుక చూడండి, చాలా చాలా సింపుల్గా అయిపోతాయి, టేస్టీగా ఉంటాయి. ఈ లోపే మనకి ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా, ఫ్రై అవుతుంది. ఈ లోపు అయితే కనుక నేను ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుని దానిలో నుంచి రసం అనేది తీసుకుని సైడ్ పెట్టేసుకున్నాను. ఇలా ఈ గ్రేవీ అంతా ఫ్రై అయింది కదా, ఈ ఫ్రై అయిన దాంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు ములక్కాడని అయితే వేసేసి బాగా కలుపుకొని కాసేపు కుక్ చేసుకుంటే ఆ అరోమాస్ అన్నీ బాగా పడతాయి వాటికి. ఇలా పట్టిన తర్వాత ముందుగా చింతపండు గుజ్జు అయితే కనుక తీసి ఉంచుకోమని చెప్పాను కదా, వాటిని అయితే వేసుకొని మిగతాది వాటర్ వేసుకొని మనకి పులుసు ఎంత క్వాంటిటీలో కావాలో అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా వేసుకోండి. కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకొని కుక్ అవుతుందండి. ఆ గ్రేవీ మనకి ఏ విధంగా వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కాసేపట్లో అలాగే ఎగ్ మసాలా ఉంటే ఎగ్ మసాలా వేసుకోండి, లేకపోతే గరం మసాలా వేసుకొని మరి చూస్తారు కదా వీడియోలో ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఈ విధంగా చేస్తాను, మీ ద్వారా తెలియచేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Bye. Thank you for watching.